రైట్, ఇక మరో అంశం చూద్దాం. ఏపీలో YCP పోరుబాట పట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నేతలు నిరసనకు దిగారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ డిమాండ్ చేశారు. జిల్లాలో విద్యుత్ అధికారులకు నేతలు వినతి పత్రాలు అందజేశారు. తక్షణమే ప్రజలపై భారం తగ్గించాలని, లేకపోతే మరో పోరాటానికి దిగుతామని YCP నాయకులు హెచ్చరించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మూర్తి అందిస్తారు. శ్రీరామ్మూర్తి ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా. శ్రీరామ్మూర్తి, చెప్పండి.
చందు, ఏపీ వ్యాప్తంగా చూసినట్లయితే ఈరోజు YCP వైఎస్ఆర్సీపీ పార్టీ విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా పోరుబాట ఆ పేరుతోటి ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. అన్ని ట్రాన్స్కో ఎస్సీ కార్యాలయాల వద్ద, నియోజకవర్గ స్థాయిలో ఏఈ కార్యాలయాలు, ఇతర విద్యుత్ కేంద్రాల వద్ద ధర్నాలు, రాస్తారోకోలు చేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన పరిస్థితి ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ఒక ప్రకాశం జిల్లాలో దర్శిలో మాత్రం కొంచెం ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఆ తర్వాత చూస్తున్నట్లయితే కొన్ని చోట్ల ఆందోళన చాలా చాలా ఉధృతంగా చేస్తున్నట్టుగా కనిపించింది. పలు చోట్ల సాధారణ స్థాయిలో ఉంది. కొన్ని చోట్ల నాయకులు కొంతమంది బయటికి రాని పరిస్థితి, సీనియర్ నాయకులు బయటికి రాని పరిస్థితి కూడా కొన్ని చోట్ల కనపడింది. అదే ముఖ్యంగా చూసినట్లయితే దర్శిలో ఆ పోట అంటే YCP హయాంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను వివరిస్తూ TDP శ్రేణులు ఫ్లెక్సీలు కట్టి ఆందోళనని అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీని మీద YCP నేతలు మున్సిపల్ కమిషనర్కి, పోలీసు అధికారులకి ఇక్కడ ఫిర్యాదు చేయడంతో ఒక ఉద్రిక్త వాతావరణం ఏర్పడినప్పటికీ మున్సిపల్ అధికారులు ఈ ఫ్లెక్సీలను తొలగించడం జరిగిన పరిస్థితి ఉంది. దాంతో ఈ విషయం సద్దుమణిగింది. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రశాంతంగానే ఈ ఆందోళన కార్యక్రమాలు YCP శ్రేణులు చేశారు. అయితే మాజీ మంత్రులు కొందరు మాత్రమే రోడ్ల మీద కనపడ్డారు, కొందరు మాజీ ఎంపీలు కనపడ్డారు. అయితే కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కూడా రోడ్ల మీద రాని పరిస్థితి కూడా పలు చోట్ల చోటు చేసుకుంది. అయితే ముఖ్యంగా చూసినట్లయితే రాయలసీమ ప్రాంతంలో ఆందోళనలు, పోరుబాట ఆందోళన కార్యక్రమం కొంచెం స్పందన వేగంగా కనపడినట్టుగా కనిపించింది. ఒక కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే ప్రజా వ్యతిరేక చోటు చేసుకుంది. ప్రజలకు వ్యతిరేకంగా ప్రభుత్వం నిర్ణయాలు ఉన్నాయి. సూపర్ 6 కార్యక్రమాలు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు కూడా ఏది ఇప్పటివరకు అమలు చేయటం లేదని చెప్పి YCP నేతలు ధర్నాలు చేస్తూ, నినాదాలు చేస్తూ ప్లకార్డులు ప్రదర్శించిన పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా చూసినట్లయితే గత 15,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు కింద ప్రజల మీద భారం మోపారు. వీటిని తక్షణం తగ్గించాలి. పెంచిన ఛార్జీలు కనిపించకుండా 1000 నుంచి 1500కి బిల్లు పెరిగింది. అలాగే 1500 వచ్చే బిల్లు 2000 పెరిగిందంటూ కూడా YCP నాయకులు ఆ ధర్నాలో వివరించడం చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ మరోవైపు YCP చేస్తున్న ధర్నా కార్యక్రమాల్ని, అదే విద్యుత్ ఛార్జీలు పెంపుకు నిరసనగా చేసిన కార్యక్రమాల పట్ల ఇక్కడ కూటమి ప్రభుత్వంలోని కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఖండించిన పరిస్థితి ఉంది. విద్యుత్ శాఖ మంత్రి ఏదైతే రవికుమార్ ఈ దీని మీద చూసినట్లయితే విద్యుత్ ఛార్జీలు పెంపు YCP హయాంలోనే 10 సార్లు జరిగితే ఎవరు కూడా తగ్గించిన పరిస్థితి లేదు. 10 సార్లు పెంచి ప్రజల మీద భారం మోపారు. YCP హయాంలో చేసుకున్న ఒప్పందాల వల్లే ఈ విద్యుత్ ఛార్జీల పెంపు కొనసాగుతుంది. ఆ ఒప్పందాల్లో వల్లే ఛార్జీల్లో కొంత పెంపకం తప్పట్లేని పరిస్థితి ఉందని చెప్పి కూడా మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇలా చూసినట్లయితే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా YCP ఈ ధర్నాల్ని చేస్తున్న ధర్నాల్ని విద్యుత్ ఛార్జీలు YCP హయాంలోనే ఎక్కువ పెరిగాయని చెప్పి కూడా ఖండిస్తూ వారు మీడియా సమావేశంలో కూడా నిర్వహించారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ఇటు ఉత్తరాంధ్రలో మాజీ మంత్రి అమర్నాథ్, తూర్పుగోదావరి జిల్లాలో మాజీ మంత్రి చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ, ముద్రగడ పద్మనాభం, అలాగే ఇతర ప్రాంతాల్లో కూడా చూసినట్లయితే ఇక్కడ రాయలసీమ ప్రాంతాల్లో కూడా ముఖ్య నాయకులందరూ కూడా ధర్నాలకు వచ్చి పాల్గొన్నారు. ధర్నాలో అంటే ట్రాన్స్కో కార్యాలయం దగ్గర, జిల్లా కేంద్రాల్లో ట్రాన్స్కో కార్యాలయం దగ్గర ధర్నాలు నిర్వహించారు. ఏఈ కార్యాలయాల దగ్గర నియోజకవర్గ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే కొన్ని చోట్ల రోడ్ షోలు కూడా చేశారు. ఇక్కడ చూసినట్లయితే రాజమండ్రి, తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇక్కడ చూసినట్లయితే కొత్తపేట, రాజనగరం ప్రాంతాల్లో భారీగా ఈ ప్రదర్శనలు కొనసాగినాయి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని చోట్ల, కృష్ణా, అదే గుంటూరు ప్రాంతాల్లో చూసినట్లయితే కొంత పలసగా జరిగింది. అలాగే రాయలసీమ ప్రాంతాల్లో అయితే కొంచెం జోరుగా ఈ ఆందోళన కార్యక్రమాలు కొనసాగిన పరిస్థితి. అయితే ఏదైతే పెంచిన విద్యుత్ ఛార్జీలు ఉన్నాయో వెంటనే తగ్గించకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి YCP నాయకులు ప్రకటించిన పరిస్థితి ఉంది. అలాగే మరొక ఆందోళన కార్యక్రమాలను కూడా పిలుపునిచ్చిన పరిస్థితి ఉంది. అయితే గత చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలల్లోనే ప్రజలకు ఇచ్చిన హామీల్లో వైఫల్యం చెందిందంటూ రైతుల సమస్యల మీద వారం రోజుల క్రితం ఒక కార్యక్రమాన్ని చేపట్టిన YCP ఈ రోజు చూసినట్లయితే విద్యుత్ ఛార్జీల మీద కార్యక్రమం చేపట్టారు. అలాగే వచ్చే నెలలో కూడా మరొక ప్రజా విధానం మీద ప్రజలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి మరొక పిలుపులకు కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ విధంగా చూసినట్లయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా YCP పార్టీ అన్ని ప్రాంతాల్లో కూడా ఈ పోరుబాట, విద్యుత్ ఛార్జీలకు నిరసనగా పోరుబాట కార్యక్రమం నిర్వహించింది. దీన్ని ఖండిస్తూ తెలుగుదేశం పార్టీకి చెందిన విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్తో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా దీన్ని ఈ ఆందోళన ఖండిస్తూ మీడియా సమావేశం నిర్వహించిన పరిస్థితి ఉంది. ఏదైనా సూపర్ 6 కార్యక్రమాలు ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. దీనివల్ల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే ఇప్పటివరకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇతర కార్యక్రమాలు కానీ ఏది కూడా ఇచ్చిన హామీలు అమలు చేయలేదని చెప్పి YCP నాయకులు చెప్పడం కనిపించింది. ఏదైనా వైఎస్ఆర్సీపీలో కూటమి ప్రభుత్వం వస్తున్న 6 నెలలకే రోడ్డెక్కి ఈ విధానాలు ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నారంటూ YCP అధినేత జగన్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ ఆందోళన కార్యక్రమాలు నియోజకవర్గాల్లో ఈ రోజు చూసినట్లయితే కాస్త రాయలసీమలో జోరుగా సాగినట్టు, అదే ఉత్తరాంధ్రలో కొద్ది సాధారణంగా సాగినట్టుగా చెప్పొచ్చు. అలాగే ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ఈ ప్రకాశం జిల్లా నెల్లూరులో చూసినట్లయితే ఓ మోస్తరుగా ఈ కార్యక్రమాలు కొనసాగినాయని చెప్పొచ్చు. Chandu.
Right Sriramurthy, thank you.